ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంస్థ బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మొదటగా మనకి శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారి యొక్క ఆతిథ్యములు. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అష్టదళ పద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా టీటీ దేవస్థానం వారు శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుంటుంది. దానికోసం ప్రతి శ్రీవారి భక్తుడు కూడా తప్పనిసరిగా టీటీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క ఈ ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి ఆగస్టు నెలకు సంబంధించి బట్టి కోటలో భాగంగా ఈ నెల అంటే మే నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా, అంటే సుమారుగా టూ డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులు అందరికీ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. దీనికోసం ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇందులో మనకి నాలుగు రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన బట్టి రిజల్ట్ వచ్చేసి మనకి మే నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత, అంటే మధ్యాహ్నం పన్నెండు లోపు అయితే మనకి లక్కీ డిప్ సంబంధించిన బట్టి ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది, రిజిస్ట్రేషన్ అంతా. దాని తర్వాత మధ్యాహ్నం పన్నెండు తర్వాత దీనికి సంబంధించిన బట్టి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ రిజల్ట్ అన్నది ఎవరైతే మీరు ఎంచుకున్నటువంటి సేవకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, అంటే సుమారుగా మూడు లక్షల నుండి నాలుగు లక్షల వరకు కూడా శ్రీవారి భక్తులు ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంటుంది. కాకపోతే ఒక నెలకు వచ్చేసి ఇంచుమించుగా ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల మధ్యలో మనకి ఈ శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో ఈ నాలుగు రకాల సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి చాలా తక్కువ మంది లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అన్నవి ఉంటాయి. కాబట్టి ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోతే టీటీకి సంస్థ ఒకటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి సేమ్ మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వి మనకు హోమ్ పేజీలో హిస్టరీ ఉంటుందండి టాప్లో, అక్కడ ఒకసారి చెక్ చేయండి. ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. ఒకవేళ మీరు కనుక లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మనకి సుప్రభాత సేవ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోమల సేవ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన సేవ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో, అంటే ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుండి ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే ఆన్లైన్లో మీకు వచ్చినటువంటి సేవ తగ్గినటువంటి అమౌంట్ కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.
ఇందులో మనకి శ్రీవారిని ఎక్కడి నుంచి చూపిస్తారని అడుగుతున్నారండి చాలామంది శ్రీవారి భక్తులు. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో జరుగుతూ ఉంటాయండి. అంటే ఆనంద నిలయం, బంగారు పోకలను మనం పిలుస్తూ ఉంటాం కదా, ఇక్కడ మనకి సుప్రభాత సేవ నుంచి స్టార్ట్ అయ్యి అష్టదళ పద్మారాధన సేవ వరకు కూడా ఈ నాలుగు రకాల సేవలు కూడా స్వామివారి యొక్క అంతర ఆలయంలో జరుగుతుంటాయి. సుప్రభాత సేవ అయితే మనకి బంగారు పోకలు జరుగుతుంది. దాని తర్వాత ఫార్టీ మినిట్స్ సుప్రభాత సేవ సాంగ్ ఏదైతుందో అది కంప్లీట్ అయిన తర్వాత మనకి స్వామివారి యొక్క డోర్లు అయితే ఓపెన్ చేసి శ్రీవారిని దర్శించుకోవడానికి మొదటి గడప వరకు కూడా శ్రీవారి భక్తులందరినీ కూడా పంపించడం జరుగుతుంది. ఇలాగ మనం అయితే ఈ మొదటి గడపలో మీరు కనుక సెలెక్ట్ అయితే స్వామివారిని ఎంతసేపు చూడొచ్చు అనేటువంటి విషయానికి వస్తే ఇంచుమించుగా ఐదు నిమిషాల నుండి ఏడు ఎనిమిది నిమిషాల వరకు కూడా చూడడానికి అవకాశం ఉంటుందండి. అది ఎలాగంటే మనకి మనం ఏడో గడప దగ్గర నుంచి శ్రీవారిని దర్శించుకోవడం స్టార్ట్ అవుతూ ఉంటాం. అక్కడి నుంచి శ్రీవారిని చూసుకుంటూ మనం మొదటి గడప వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఎక్కువ టైం ఉండి ఈ సేవలు కూడా చాలా అద్భుతమైనటువంటి సేవలు. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వాలని ఎంతోమంది శ్రీవారి భక్తులు కోరుకుంటూ ఉంటారు. ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొంటూ ఉంటారు. కాకపోతే ఇందులో సెలెక్ట్ అయ్యేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య చాలా తక్కువ కాబట్టి మీరు ఏ ఒక్క అవకాశాన్ని కూడా వృధా చేసుకోకుండా మీరు ఆకాశ నక్షత్రం బట్టి అన్ని డేట్లు కూడా ఎంపిక చేసుకోండి. ఈ నాలుగు రకాల సేవలు కూడా ఎంపిక చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అర్చన కానీ, తోమాలు కానీ, అష్టదళ పద్మారాధన కానీ ఇంచుమించుగా ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల పాటు స్వామివారికి ఆలయంలో జరుగుతాయి. కాబట్టి స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ సేవలన్నీ కూడా మన కళ్ళారా చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి ప్రతి శ్రీవారి భక్తులు కూడా పంపించడం జరుగుతుంటుంది. అంటే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులను. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి సేవలు మీ జీవితంలో మళ్ళీ రావు. కాబట్టి ప్రతి నెల కూడా మీరు సెలెక్ట్ అయ్యే వరకు కూడా లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇదే ఆర్జిత సేవలు మనకి తిరుమల కొండపైన కూడా ఆఫ్లైన్లో తీయడం జరుగుతుంటుందండి ప్రతిరోజు కూడా. అంటే తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఆన్లైన్లో అయితే మనకి మూడు నెలలు ముందుగానే అప్డేట్ అయితే అవ్వడం జరుగుతూ ఉంటుంది. టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O dot in వెబ్సైట్లోకి మూడు నెలల ముందుగా, అంటే ఇప్పుడు మనకి మే నెలలో తీసేటువంటి ఆర్జిత సేవలు వచ్చేసి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి కోట అండి. అదేవిధంగా మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ పక్కనే శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ల్యాండ్ మార్క్ ఏఆర్పి కౌంటర్కి ఆపోజిట్లో మనకి చాలా క్లియర్గా శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు ఉంటుంది. అక్కడ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ శ్రీవారి యొక్క ఈ ఆతిథ్య సేవల కోసం లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుంది. తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య చాలా ఎక్కువ కాబట్టి కాకపోతే ఈ లక్కీ డిప్ కోసం చాలామంది తక్కువ మందికి తెలుసండి. నేను తిరుమల వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా చూస్తూ ఉంటాను, ఏ లక్కీ డిప్ కోసం శ్రీవారి భక్తులు ఎక్కువగా వస్తున్నారా లేదా అని. కాకపోతే తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ తీస్తున్నారు అనేటువంటి విషయం చాలామంది శ్రీవారి భక్తులకి తెలీదు. ఈసారి మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మనకు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుందండి. ఇందులో మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పద్మారాధన, అర్చన, అదేవిధంగా కళ్యాణం, కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇరవై టికెట్ల వరకు కూడా కళ్యాణ టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. అంటే వీళ్ళకి పెళ్ళవి ఏడు రోజులు దాటకూడదు. ఏడు రోజుల లోపు వాళ్ళ యొక్క లగ్న పత్రిక, శుభలేఖ, వాళ్ళ యొక్క ఫోటో, అదేవిధంగా వాళ్ళ ఒరిజినల్ ఆధార్ కార్డులు చూపించినట్లయితే మొదటగా వెళ్ళినటువంటి ఇరవై మంది కొత్త జంటలకి కళ్యాణ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలినటువంటి టికెట్లు అయితే ఎనభై టికెట్లు కళ్యాణం అన్నది లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. అక్కడ అయితే మనకి ఆఫ్లైన్లో తోమల సేవ టికెట్ వచ్చేసి పది టికెట్లు, అష్టదళ పదపద్మారాధన పది టికెట్లు, కళ్యాణం ఎనభై టికెట్లు అయితే తీయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఆన్లైన్లో అయితే సేమ్ మిగిలినటువంటి అష్టదళ పదపద్మారాధన కానీ, అర్చన కానీ, తోమలు కానీ పది పది టికెట్లు మాత్రం పర్ డేకి తీయడం జరుగుతుంది ఆన్లైన్లోను. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనకి సుప్రభాత సేవ ఆన్లైన్లో అయితే మనకి ఇంచుమించుగా రెండు వందల డెబ్బై వరకు కూడా తీయడం జరుగుతుందండి. అక్కడ తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అయితే యాభై టికెట్ల వరకు కూడా సుప్రభాత సేవ టికెట్లు తీయడం జరుగుతుంది. మనకి అర్చన కానీ, తోమాలు కానీ, అదేవిధంగా అష్టదళ పద్మోద్ధారణ కానీ మనకి వీక్లీ త్రీ డేస్ జరుగుతాయండి. అష్టదళ పద్మోద్ధారణ అయితే ఒకరోజే జరుగుతుంది. మనకి తోమలు కానీ, అర్చన అర్చన సేవ కానీ మనకి మంగళవారం, బుధవారం, గురువారం జరుగుతాయి. మనకి కళ్యాణం కానీ సుప్రభాత సేవ కానీ డైలీ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మేల్చాటు వస్త్రం అని, అదేవిధంగా అదేవిధంగా పూలంకి సేవ అని, ఇటువంటి సేవలు అయితే తిరుమల కొండపైన రోజును బట్టి జరుగుతుంటాయండి. దాన్ని బట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి భక్తులు తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్పులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కనుక లక్కీ డిప్పులు సెలెక్ట్ అవుతే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి టికెట్ కాస్ట్ కూడా ఇంచుమించుగా సుప్రభాత సేవ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోమల సేవ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పదపద్మరాధన సేవ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, కళ్యాణం టికెట్ వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు. అదేవిధంగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు కూడా వీళ్ళకి కూడా కళ్యాణం టికెట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, కళ్యాణ టికెట్ అంటే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. మనకి కళ్యాణ టికెట్ అంటే శ్రీవారిని అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి కళ్యాణం అన్నది స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో జరుగుతుంది. మనకి కళ్యాణం అనంతరం కూడా శ్రీవారి భక్తులను శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఎటువంటి అకామిడేషన్ లేకుండా తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కూడా తిరుమల కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి లక్కీ డిప్కి, అదేవిధంగా మనకి రూమ్ కోసం కూడా ఈ ఐడి ప్రూఫ్ అయితే ప్రతి ఒక్కరు కూడా తీసుకువెళ్ళి అకామిడేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.